Hello guys, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో నిన్న వారాలు అయ్యావు కదా, ఈరోజు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వారాలకి పిలుపు చేసింది, అక్కడికైతే మేము వెళ్తున్నాం. ఇంకొచ్చేసాం అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి కొంచెం దూరమే ఉంటుంది, ఒకే ఊరు కదా మాది. సో గల్లీలు వేరు. ఇంకా ఆడపిల్లలం వచ్చిన వెంటనే ఎక్కడ ఏముందా అని చూస్తాం, వెతుకుతూ ఉంటాం కదా. సో నేను అలా చూసేటప్పటికి నాకైతే నిన్న వీళ్ళు పూజకు చేసిన బెల్లం గారెలు చూశాను. సో అవి అయితే తింటున్నాను ఇప్పుడు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికైతే మా చెల్లి అయితే ఫుల్ బిజీలో ఉంది. తనకైతే రీసెంట్గానే పెళ్ళి అయింది. అమ్మ వాళ్ళ ఉండే గల్లీలోనే అబ్బాయికి ఇచ్చాము, అంటే మా చుట్టాల అబ్బాయికే ఇచ్చాము. మా చెల్లి వంటలు అయితే చాలా బాగా చేస్తుంది, నాకంటే కూడా చాలా బాగా చేస్తుంది. సో వంట సెక్షన్ అయితే ఈరోజు మా చెల్లె తీసుకుంది. మా అమ్మ వాళ్ళ కిచెన్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మీకు అందుకే ఇలా కిచెన్ అంతటిని చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళ కిచెన్ వచ్చేసి చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజులోనే ఉంటుంది కిచెను. సో ఇక్కడ చూసారు కదా, అది మట్టి పొయ్య. ఏదైనా పెద్ద పెద్ద వంటలు అయ్యేటప్పుడు పండగలకి అలాంటప్పుడు అలా మట్టి పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద పెడుతుంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి పెరట్లో వరండా అది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే గారెలు వేస్తున్నాను. గారెలు అయితే నేను చేశాను, ఎందుకంటే మా చెల్లికి అంత నీట్గా వేయడం రాదని నేనైతే గారెలు వేసాను. ఈ వీడియో వచ్చేసి మా చెల్లి మొబైల్లో తీసింది కదా, సో తనకి తీయడం రాలేదు, షార్ట్ వీడియో వచ్చేసింది ఫ్రెండ్. ఇంక ఇక్కడ గారెలు వేస్తున్నాను కదా, అవైతే రౌండ్ షేప్లో బాగానే వచ్చాయి, ఏదో నేర్చుకున్నాను అలా. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లి అయితే ఆ చాక్ తీసుకొని ఆలు క్యారెట్ని పచ్చిమిర్చిని ఫటాఫట్ ధనాధనలాగా దడ్ దడ్ కట్ చేసేస్తుంది. బిర్యానీకి అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. తను బిర్యానీ ఎక్సలెంట్ చేస్తుందండి, సూపర్గా ఉంటుంది తను చేసిన బిర్యానీ అయితే. వెజ్ బిర్యానీ కంటే దమ్ బిర్యానీ చాలా బాగా చేస్తుంది. రీసెంట్గా నా పెద్దోడు బర్త్డే అయితే మా చెల్లి చేతన నేనైతే చికెన్ దమ్ బిర్యానీ చేపించాను. అందరం లొట్టలేసుకుంటూ తిన్నాం, అంత బాగా చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మోళ్ళ హాల్ ఇది. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి స్ట్రైట్ ఇల్లు, అంటే అప్పట్లో ఉండే కదా స్ట్రైట్ ఇల్లు, అలా ఉంటుంది. మా మా ఊరు సైడ్ మా వీధిలో చాలామంది ఇలాంటి ఇల్లులే ఉంటాయి. ఇప్పుడు అక్కడ నేను గిఫ్ట్ చూపించాను కదా, ఆ గిఫ్ట్ అయితే నా మ్యారేజ్కి మా కాలేజ్ సీనియర్స్ వచ్చేసి మా రాజన్న వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఈ రాధాకృష్ణ గిఫ్ట్ వచ్చేసి మా పెద్దోడు మా చెల్లి బర్త్డేకి ఇది గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ సెల్ఫ్లో అయితే అలా గ్లాసులు, బౌల్స్, ఫ్లవర్ వాజులు అన్నీ పెట్టేసి కవర్ పెట్టేసుకున్నారు. ఇంకా ఇక్కడ వాల్కి వచ్చేసి మా చెల్లి ఫోటో ఫ్రేమ్ పెట్టారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ ఇది. సో రెడీమేడ్ తీసుకున్నారు, చేపించలేదు, ఇది రెడీమేడ్దేని. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ సైడ్కి అయితే విండోస్ కనిపిస్తుంది కదా, సో ఆ విండోస్ దగ్గర అయితే మా నాన్నమ్మకి కావాల్సినవి అంటే మా నాన్నమ్మ దగ్గర వస్తువులన్నీ అక్కడ పెట్టుకుంటుంది. అలా అంటే అప్పట్లో ఉండే వాళ్ళకి ఏం తెలియదు కదా, ఎక్కడ ఎలా పెడతారో తెలీదు. సో అక్కడైతే నాన్నమ్మ పెట్టేసుకుంటుంది. ఇంకా ముందుకు వచ్చేసి ఎలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సైడ్కి మెట్లు వస్తాయి, సైడ్కి ఇలా ఐరన్ మెట్లు అయితే ఇచ్చేసారు. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి మనీ ప్లాంట్ మొక్క అయితే పెట్టుకున్నారు. ఈ మనీ ప్లాంట్ మొక్క అయితే మా చెల్లి నేను ఒకసారి నర్సరీకి వెళ్ళేటప్పుడు అక్కడ చిన్న రెండు ఆకులతో ఉన్న కొమ్మనైతే తెచ్చిపెట్టాము, అది ఇంత పెద్దగా అయ్యింది. సో అక్కడ నుంచి చూస్తే అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది, స్ట్రైట్ ఇల్లు అని చెప్పాను కదా, సో ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి ముందు ఒక రూమ్ చూపించాను కదా, ఆ రూమ్ తర్వాత రూమ్ ఇది వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది పూజా రూము. ఈ పూజా రూమ్ని చాలా మంచిగా ఉంచుకున్నారు. ఇది కూడా అప్పట్లో ఉండే పూజా రూమ్లేని ఇలాంటివి. ఇంకా పూజా రూమ్ కింద కూడా నీట్గా ముగ్గు వేసుకున్నారు. ఇటు సైడ్ వచ్చేసి సెల్ఫ్ ఉంది కదా, ఆ సెల్ఫ్లో అయితే ఏవో ప్లాస్టిక్ బాక్సులు అవి పెట్టుకున్నారు. నెక్స్ట్ అక్కడ వచ్చేసి స్టీల్ బాక్సులు, స్టీల్ గ్లాసులు అన్నిటికైతే కవర్ పెట్టేసుకుంది. ఇంకా పైకి వచ్చేసి పెద్ద పెద్ద సిల్వర్ సామాన్లు తీసుకుంది కదా, సో అవైతే హెచ్ఓడిలో తీసుకుంది. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నాం కాబట్టి ఏదైనా ఫంక్షన్స్ ఏవైనా అయ్యేటప్పుడు అవి యూజ్ అవుతాయని అక్కడ నుండి అయితే అంత పెద్దవి తీసుకొని వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి డైలీ వేర్ డ్రెస్సులు, శారీస్ అయితే ఇక్కడ పెట్టుకుంటారు. ఇంకా వంట రూమ్లోకి వెళ్ళేటప్పటికైతే మా అమ్మ మా చెల్లి ఫుల్ బిజీలో ఉన్నారు, ఏవేవో చేసేస్తున్నారు వంటలు వీళ్ళైతే. సో ఈ కిచెన్ అయితే మీకు ముందు చూపించాను కదా. ఇంకా ఇది వచ్చేసి ముందుకు ఉంటుంది ఎంట్రన్స్ ఇది. ఇక్కడ వచ్చేసి బయట నుండి వచ్చి కాలు కడుక్కోవడానికి అలా పెట్టారు. ఇది వచ్చేసి గేటు, ముందు నుంచి అలా ఉంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి ఐటమ్స్ చేసామో చూపిస్తాను. గారెలు, కుడుములు, బిర్యానీ, మటన్ అండ్ పల్లీల చట్నీ అండ్ చికెన్. సో ఈ వంట అంతా అయ్యేటప్పటికైతే పన్నెండున్నర అయ్యింది. ఇప్పుడైతే సరిగ్గా నా పిల్లలకి స్కూల్కి లంచ్కి విడిచిపెట్టే టైము. సో వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళకి కూడా అమ్మ వాళ్ళ ఇల్లు స్కూల్ నుండి దగ్గరలోనే ఉంటుంది. సో వాళ్ళు కూడా వచ్చేసారు, వాళ్ళకి కూడా భోజనం పెట్టేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా నా ఇద్దరు సుపుత్రులకి డైలీ బిర్యానీ తిన్నా సరే వాళ్ళకి బోర్ కొట్టదు. ఇక్కడ ఇన్ని ఐటమ్స్ ఉన్నా సరే బిర్యానీ పెట్టేసుకున్నారు. ఒక్కొక్క వీడియో మా చెల్లి మొబైల్లో తీయడం వలన అలా చిన్నగా వచ్చింది, షార్ట్ వీడియో అయితే వచ్చింది. సో వీళ్ళైతే ఇక్కడ తింటున్నారు కదా, వాళ్ళు తిన్నంత వరకు అక్కడ కాసేపు వాళ్ళ దగ్గర కూర్చున్నాను. ఇంకా నేనైతే మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా నాన్నమ్మ. సో మా నాన్నమ్మకి అయితే ఓల్డ్ డేస్ ఎలా ఉండేవని చిన్న ఇంటర్వ్యూ చేద్దాం. మా నాన్నమ్మ అయితే భలే మాట్లాడుతుంది, మీరు కూడా వినండి.
నానమ్మ, అప్పుడు మీరు ఏ- ఏమేమి తినేవాళ్ళు?
పెసలు తినోళ్ళము, ఉలవలు ఉడకేసేవాళ్ళము, మా కందులు ఉడకేసేవాళ్ళము.
ఉమ్,
అదేంటి పెసలు, కందులు, మినుములు, ఉలవలు అవి ఒకరోజు, ఇవి ఒకరోజు ఉడకేసుకుండేవాళ్ళము, తినేవాళ్ళము.
ఉమ్, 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 ఉమ్,
చీరలు గుడ్లకి నడిసేవాళ్ళము.
ఆ,
ఇప్పుడు ఎంత తోవైనా నాడలేకపోతాండ్రు.
ఉమ్,
ఏనమోట ముమ్మోట దించేవాళ్ళము చీరల గుడ్లకి వెళ్తే చేను కొండలు.
ఉమ్, ఉమ్,
మరి గంటి జావ తినోళ్ళము, ఊద జావ తినోళ్ళము, సాంబ బియ్యం తినోళ్ళము, మరి కొర్ర బియ్యం తినోళ్ళము.
హ్మ్. హ్మ్.
అప్పుడు అలాంటి తిలు తినోళ్ళము.
అందుకే బలంగున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి తోటకూర తినోళ్ళము, గోంగూర తినోళ్ళము, శాంతలం కూర తినోళ్ళము, అన్ని కూరలే.
హ్మ్. హ్మ్.
గుర్రం కూర ఎంత చేరుకొని వచ్చేవాళ్ళము.
హ్మ్. చూడు ఆకుకూరలో కూడా అన్ని రకాలున్నాయి. బట్ మనకవి ఇప్పుడు తెలీవు.
అన్ని కూరలు పానగంటి కూర ఏరుకుండేవాళ్ళము, ఆ గుడ్లకి వెళ్ళి తెచ్చుకుండేవాళ్ళము, తినోళ్ళము.
హ్మ్. హ్మ్.
మరేంటి
అప్పుడు ఎక్కువగా తిరిగేవాళ్ళు బయటికి. హ్మ్.
అప్పుడు ఎలట్లోన ఓద బియ్యం, ఓదలు కోతలు, మరి అయినా సోయడు కోతలేటి, సోయడు నూరుకులేటి, ఇవి ఏంటి అవి ఏంటి, ఓ అలాంటి ఫోన్లు అప్పుడు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఏకం పత్తి ఫోన్లు పుట్టి ఏకం అటే పని అయిపోయింది.
అవును. గాని అయితే అప్పుడు ఎలా ఉండేవాళ్ళు మనుషులు?
మనుషులు ఎలాగుండోళ్ళు అప్పుడు కష్టాలు ఉండేవి, సుఖాలు ఉండేవి.
అంటే కాదు.
అప్పుడు ఆ సాం బియ్యము, గోద బియ్యము, గంటి బియ్యము, కొర్ర బియ్యము అవి తినోళ్ళము, చక్కన ఉండేవాళ్ళు మనుషులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాత్రి పొగులు అంబలు తినేవాళ్ళు కొందరు కడుపు మంటకి.
అవును. అంటే అదే కాకుండా మనుషులు ప్రేమానురాగాలుండే బంధాలు ఎక్కువగా ఉండేయా? గొడవ పడేవాళ్ళా?
ఉండోళ్ళు ఉండోళ్ళు చక్కనే ఉండోళ్ళు. ఇప్పుడు కావితేసాలు ఉండేవి పోవు, మంచిగా ఉండోళ్ళు జనాలు.
హ్మ్. హ్మ్.
మరేటి గుడ్లకి వెళ్తే ఒక వరస చేనుకొండలు పెట్టుకొని నవ్వుకొని నవ్వుకొని గెంతుకొని అట్లు నవ్వుకొని గెంతుకొని వచ్చారు
మంచి ప్రేమగుండేవాళ్ళు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆడుకొని పాడుకొని వచ్చేవాళ్ళు అక్కడి నుండి.
వచ్చారు ఆ గుడ్ల మీద నుండి.
హ్మ్. హ్మ్. అని చెప్పు.
పావల డబ్బులు, పావల
ఆ! టికెట్ పావలా. ఆ!
పావల అలా ఒక రూపాయి అయ్యింది, అలా రూపాయి అయ్యింది.
హ్మ్. హ్మ్. చెప్పమ్మ ఇప్పుడు అది మళ్ళీ.
రోకలు తనక ఎట్టి వస్తే ఆ సీట్ అక్కడ పడిపోయి జనాలు తోపుల్లోన.
ఆ! ఆ! అవును.
ఓ ఆయన రోకలు తనక ఎట్టేసి వచ్చినాను నేను, నాకు సీటు పోయింది, నాకు దొరకదు గాలి, ఇప్పుడు ఏడు చేస్తానని అది నెత్తి నోరు కొట్టుకొని అక్కడ ఏడ్చి.
ఆ! ఆ!
మరి అలా సినిమాకి రోకలే రోకలే ఈ వీడి మా మార్పరం దయ్యి.
సినిమాకి రావడానికి రోకలు తనఖా పెట్టేసి వెళ్ళిందంట ఒకావిడ. హ్మ్. హ్మ్.
మరి
హ్మ్.
అలాంటి రోజులు అమ్మ ఇవి.
హ్మ్. ఇప్పుడు మనుషులు ఎలా ఉంటున్నారు అప్పటికి ఇప్పటికి?
అప్పుడు మనుషులు ఇప్పుడు ఎక్కడ, ఇప్పుడు తెగులేటో ఉండేది, రోగమేటో ఉండేది.
హ్మ్.
అలాట జావలు తిని, అలాట అంబలు తిని, ఇప్పుడు అన్ని రుచులు పసులు తిని ఇప్పుడు అరవై ఆరు రోగాలు, కీలుకు ఒక రోగం.
హ్మ్. ఆ!
ఇప్పుడు మందులు కొట్టేస్తాను. అప్పుడు మందు ఏటో తెలిసేది కాదు.
హ్మ్.
అప్పుడు మందులు ఉండేవి ఏంటి, అంటి పండుగ మందు అయితే, యాపిల్ పండుగ మందు అయితే, ద్రాక్ష పండుగ మందు అయితే, అంటి పండుగ మందు అయితే, చేలుకు మందులు అయితే, గత్తం పంటలు ఉన్నాయా ఇప్పుడు?
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
పెంట ఎక్కడ ఉందే?
అవును.
ఆవులు బక్కలు సాళ్ళు ఉన్నాయా ఇప్పుడు?
హ్మ్.
బక్కలు ఉంటే కదా పెంటలు.
అవును.
ఇప్పుడు బక్కలు లేవు, పెంటలు లేవు.
హ్మ్.
ఆ పెంట వ్యవసాయమే లేదు ఇప్పుడు, గతం వ్యవసాయమే లేదు.
లేదు. లేదు.
హ్మ్. అన్ని మందులతో ఉండడం వల్ల ఇప్పుడు మనుషులు వీక్ అయిపోతున్నాం.
మా
బ- నానమ్మ అప్పుడు మీరు ఎలా రెడీ అయ్యేవాళ్ళు?
అంత పసుపు రాసుకుండోళ్ళము, ఎంత బొట్టు పెట్టుకుండోళ్ళము, ఇక్కడ దాకా కోమర్లు కాటికలు దిద్దుకుండోళ్ళము.
హ్మ్. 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 హ్మ్.
మరి మనుషులు మాల ఉండోళ్ళము.
ఆ! హ్మ్.
ఇప్పుడు చేతులు నీడ గాజు ఏటో లేదు, ప్యాంజీ బొట్లు ఇప్పుడు తగిలిస్తాండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతులు నిండా గాజు లేదు, ఒక పెంకు గాజు పెంకేని వండుకుంటుంది. అప్పుడు చేతులు నిండా గాజులు అలా గుండోళ్ళము అప్పుడు మనుషులము.
హ్మ్. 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 ఇప్పుడు ఎవరు బ-
మరి ఏంటి ఇప్పుడు ఎవరికాడ ఏటి ఉంది?
అవును.
బొట్టు ప్యాంజీకి బొట్టులు తగిలించుకుంటే మరి ఏమి మీకు గాజు ఎవరికి ఉంటుందే?
హ్మ్.
చేతులు నిండా అప్పుడు గాజులు, నుదుటి నిండా బొట్టు, అలా ఉండోళ్ళు మనుషులు అప్పుడు.
హ్మ్. ఆ! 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 డ్రెస్సులు డ్రెస్సులు ఎలాగే?
డ్రెస్సులు ఏంటి అప్పుడు ఎంత గొడపాత ముప్పై రూపాయలు ఇస్తే గొడ్డ, ముప్పై రూపాయలు ఇస్తే బట్టలే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు రెండు వందల మూడు మూడు నాలుగు వందలైనా కొనేస్తాను.
హ్మ్. హ్మ్. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
ఏడు వందలు వెయ్యి రూపాయలైనా ఇప్పుడు కొంటారు.
ఆ!
అప్పుడు ముప్పై రూపాయలు ఒక గొడ్డ అంటే కొనలేకపోయారు
ఆ!
రంగు బట్టలు.
హ్మ్.
అయితే అప్పుడు అలాగా అయ్యో బట్టలు
మా తాతయ్య నీకు బంగారం పట్టిడి చేపించాను అన్న అన్నావు.
బయటడు అప్పుడు ఉండేది.
ఆ బంగారం పట్టిడి ఎన్ని తొలాలు అది తాతయ్య నీకు చేపించింది?
బయటడు ఏంటి కాలు కడాలు ఏంటి ఐదు తొలాలు, ఐదు తొలాలు పైటిడి అరత, ఐదు తొలాలు పైటిడి, ముప్పై ఐదు తొలాలు కడాలు.
ఐదు తొలాలు. ఉమ్, ఉమ్. అవన్నీ ఏమి మరి
అప్పుడు అమ్మాము
అమ్మిస్తున్నారు. ఉంచిత మాకు ఇచ్చి ఉందరు కదా.
అప్పుడు అప్పుడు సరుకులు ఇప్పుడు ఆవుల దగ్గర ఉన్నాయి అమ్మ.
ఆ,
అప్పుడు సరుకులు ఆవుల దగ్గర లేవు. ముప్పై ఐదు తొలాలు కడాలు, ఐదు తొలాలు పైటిడి మా అర్త అంత బిల్లలు చుట్టూరు మెడ చుట్టూ ఉండేవి.
ఉమ్, ఆ, అవును.
ఇప్పుడు మరి ఎట్లే అప్పుడు అలాగా.
ఉమ్.
ఇంకా నాతో ముచ్చట్లు అయ్యాక మా నాన్నమ్మ అయితే ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి తెగ రెడీ అయిపోతుంది. ఎప్పటి నుంచి ఎలా అద్దం దగ్గరే <laughs> నిల్చుంది. ఇంకా ఇలా ముసలైపోయే నాన్నమ్మలతో అమ్మమ్మలతో మాట్లాడుతూ ఉంటే భలే కామెడీ అనిపిస్తుంది కదా వాళ్ళ మాటలు వింటుంటే. ఇంక ఇక్కడ వచ్చేసి మా బ్రౌని ఉన్ను మా సిస్టరు తెగ గొడవ పడుతున్నారు. దానికి రావద్దంటే దాని దగ్గరికే వెళ్తుంది. చూడండి, ఇసిరిసినా సరే మళ్ళీ దాని దగ్గరికే వస్తుంది అదైతే. మా బ్రౌనీ చిన్నగా ఉండేటప్పటి నుంచి అయితే మా సిస్టర్ దాన్ని పెంచింది. సో మా బ్రౌనీకి మా చెల్లి అంటే చాలా ఇష్టం. చూసారు కదా, దాన్ని విసిరేసినా సరే మళ్ళీ మా చెల్లి దగ్గరికే వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చెల్లి అయితే ఇన్స్టాలో ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేసింది. చాలా బాగా వచ్చింది, నిజంగా చాలా నీట్గా వచ్చింది. స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా చేశారు ఈ డ్రెస్ అయితే. సో తను ఇన్స్టాలో తీసుకుందంట. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్లా ఇచ్చారు. సో దీనికి దుప్పటా కూడా ఇచ్చారు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మా సిస్టర్ మొబైల్లో ఇలా వీడియోస్ తీయడం వలన చిన్న చిన్న వీడియోస్ వచ్చాయి, తను చూసుకోలేదు. ఇంకా మా సిస్టర్ నేను ఇలా ఈవినింగ్ టైంలో పెరట్లో కూర్చుందామని ఇలా వచ్చాం. మా సిస్టర్ వచ్చేసి ఆషాఢంకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది కదా, సో ఆషాఢం వల్ల తెగ మాట్లాడేస్తుంది. ఫోన్ అయితే అసలు వదలకుండా వాళ్ళ హస్బెండ్తో మాట్లాడుకునే ఉంటుంది.
ఇంకా మేమిద్దరం ఈ పప్పాయ చెట్టు కింద అయితే కూర్చున్నాము కాసేపు అలా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈవేళ వీడియో, మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను మంచి మంచి వీడియోస్ అయితే పెట్టగలను. నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. Okay friends, thank you for watching. Bye.